అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
Operation Sindoor అర్ధరాత్రి భారత సైన్యం ఉగ్రదాడికి ప్రతీకారంగా అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలపైన దాడి చేయడం సెన్సేషన్గా మారింది. ఒక్కసారిగా 9 ప్రాంతాల్లోకి వెళ్ళి భారత సైన్యం, వాయుసేన, నేవీ అన్నీ కూడా మూకుమ్మడిగా కలిసి అక్కడికి వెళ్ళి సక్సెస్ఫుల్గా ఆపరేషన్ని కంప్లీట్ చేసి ఇండియాకి రావడం జరిగింది. దీని పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు, సర్జికల్ స్ట్రైక్స్కి సంబంధించి వారి అభిప్రాయం ఏ విధంగా ఉందో కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు Operation Sindoor భారత్ చేపట్టడం పట్ల ఎట్లా చూస్తున్నారు?
ఇది ఒక మంచి పరిణామంగా పరిగణిస్తున్నాం. ఎందుకంటే అక్కడ స్టేట్లో అయినా సెంటర్లో అయినా మోడీజీ మన ప్రభుత్వం, భారత ప్రభుత్వం అందరితో కలిసి కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా మిగతా అదర్ పార్టీస్తో కూడా ఒప్పందం చేసుకొని, అలాగే అజిత్ దోవల్ గారు, అలాగే అమెరికన్ క్యాండిడేట్తో ఒప్పందం చేసుకుని <clears throat> నిన్న నైటు మాక్ డ్రిల్ అని చెప్పి ఇండియాలో ఒక హైప్ క్రియేట్ చేసి సడన్గా పాకిస్తాన్ మీద అటాక్ చేయడం అది చాలా సంతోషంగా ఉంది. అలాగే పాకిస్తాన్ అయినా చైనా అయినా ఇండియా మీదకి రావాలంటే మళ్ళీ ఉచ్చబోసుకోవాలి. అలాగే మనకి ఇతర దేశాల నుంచి వచ్చే సపోర్ట్ కూడా అభినందనీయం. Because of Modi we'll achieve everything.
ఇప్పుడు ఉగ్రవాద దాడి తర్వాత ఇప్పుడు రివెంజ్ ఇది సరిపోయిందంటారా, ఇంకా చేయాల్సింది ఉందంటారా?
రివెంజ్ సరిపోదు, ఎందుకనంటే జస్ట్ ఇది ఒక హైప్ ఇవ్వటం కోసం, ఇది జస్ట్ ఇది trailer, we can say the trailer. ఇది మనం ముందు ముందు కూడా చాలా సినిమా చూస్తాం. అలాగే పాకిస్తాన్ ఎవరైతే డిఫెన్స్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో, అలాగే ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళని ముప్పు పెట్టడానికి భారత ప్రభుత్వం ఎల్లవేళలా కృషి చేస్తుందని నేను లైక్ సంతోషిస్తున్నాను. అలాగే నేను చెప్పగలుగుతాను,
ఇంకొకటి, పాక్ ప్రధాని నిన్న దాడి జరిగిన తర్వాత ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఖచ్చితంగా భారత్కి బదులిస్తాం, ఖచ్చితంగా భారత్ తాత్కాలిక ఆనందాన్ని శాశ్వతంగా ముగిస్తాం అంటూ ఆయన ఒక రకంగా యుద్ధం చేస్తాం, మేము రెడీ అన్నట్టుగా కామెంట్ చేశారు. ఎట్లా చూడొచ్చు?
వాళ్ళు యుద్ధం చేస్తే ఇండియా కూడా ఏమీ లేదు, ఇండియా దగ్గర కూడా అన్ని పవర్స్ ఉన్నాయి, ఇండియా కూడా రెడీగా ఉంది యుద్ధం చేయడానికి. యుద్ధం చేస్తే ఎవరి క్లాస్ 150 కోట్ల నుంచి అది ఒక మన తెలంగాణ స్టేట్ అంతా ఉంటుంది పాకిస్తాన్, మోర్ దెన్ తెలంగాణ అంతే. సో దానికి మనం భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఇండియన్ ఎవ్రీ ఎక్స్ ఆర్మీస్ కూడా చెప్తున్నారు ఇంటర్వ్యూస్లలో, వాళ్ళ యుద్ధం వస్తే మేము రావడానికి రెడీగా ఉన్నామని ఎక్స్ ఆర్మీ కూడా చాలా బదిలిస్తుంది, అన్ని ఛానల్స్ కూడా ఇంటర్వ్యూ ఇస్తుంది. దీనికి మేము రెడీగా ఉన్నాం అన్నమాట.
Operation Sindoor సర్జికల్ స్ట్రైక్ ఎట్లా చూస్తారు?
ये अटैक बहुत पहले कर देना था, ये अभी तक इतना बर्दाश्त नहीं करना था, बहुत पहले हो जाना था। ये जो भी है बहुत जल्दी करना
రివెంజ్ అచ్చా హే.
अच्छा है, बहुत अच्छा है।
ఇప్పుడు పాకిస్తాన్ కూడా యుద్ధం చేస్తూ ఉంటుంది దాడి తర్వాత.
पाकिस्तान क्या है, एक छोटा मुल्क है, वो एक हमेशा इंडिया पे जो सो अपने देश पे हमेशा जुल्म करते हुए आ रहा उन्हें, उसको जो सो ख़त्म कर देना, हमेशा कैसे मिटा देना उसको, हमेशा कैसे ख़त्म कर देना उसको।
Operation Sindoor ఎట్లా చూస్తున్నారు? భారత్ పోయి పాకిస్తాన్లోకి వెళ్ళి ఉగ్రస్థావరాలు మట్టుబెట్టడం.
ఎక్సలెంట్ అన్న. అది పక్క దేశం, అది చిన్న దేశం అన్నది పాకిస్తాన్. కానీ అక్కడ ఎక్కువ నక్సలైట్ ఎక్కువ, టెర్రరిస్ట్ ఎక్కువ, ఉగ్రవాదం ఎక్కువ.
ఉగ్రవాదం.
పాకిస్తాన్ ఏటి లేదన్న, తిండి కూడా ఆసిపోతారన్న. మన ఇండియా నుంచి వెళ్ళకపోతే తిండి కూడా వాళ్ళకి లేదన్న. వాళ్ళది ఒక రూపాయి తక్కువైనా మనది ఒక రూపాయి తక్కువైనా మన ఇండియా నుంచి వెళ్ళకపోతే ఇంక లేదు, వాళ్ళకి బతికే లేదన్న. ఎందుకంటే దాడి చేశారు, మోడీ సార్ మంచిగా చేశారు. కొట్టాలంటే అలా కొట్టాలన్న, దెబ్బ తగిలి తెలగొండాలంటే నొప్పి కనబడిపోవాలి వాళ్ళకి.
ఇప్పుడు పాక్ కూడా మళ్ళీ యుద్ధం చేస్తూ ఉంటుంది ఈ నేపథ్యంలో వాళ్ళ దేశం.
పాక్ చేయలేదన్న, మన సర్వీసింగ్ బోల్డ్ అన్న. కాశ్మీర్ దగ్గర కాయాలంటే ఆపలే వాళ్ళకి. ఎందుకంటే మనది సైన్యం ఎక్కువ, పౌరుషం ఎక్కువ. మనకు ఒకటి కావాలంటే ఒకటి వదిలేయాలి. కాకపోతే ఏంటంటే మోడీ సార్ మంచిగా చేస్తున్నారు. మొత్తం బంగ్లాదేశ్ కూడా ఆపేశాడు. వెస్ట్ బెంగాల్లో ఉన్న బంగ్లాదేశ్లో చాలామంది దూరిపోయారు అన్న మనకి. వాళ్ళ వల్ల మనకి పనులు కూడా తక్కువ అయిపోయినాయి.
Operation Sindoor.
Operation Sindoor ఏదైతే డిసిషన్ తీసుకుందో గవర్నమెంట్, ఇంతకుముందు తీసుకునే డిసిషన్స్కి క్వైట్ ఆపోజిట్ ఉంది. జస్ట్ లైక్ కాశ్మీర్ ట్రీటీ కానీ, అంతకుముందు 1947లో గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ కానీ, దానివల్ల ఈ టెర్రరిస్టులకి మన దేశంలో ఎంట్రీ అవ్వడానికి ఒక మంచి అవకాశం దొరికింది వాళ్ళకి. అండ్ సెకండ్లీ పాకిస్తాన్ కూడా ఏంటి, ఇండియా అనేది కామ్గా ఉంటుంది, మనం ఎన్నిసార్లు వాళ్ళని ప్రేరేపించినా వాళ్ళ బౌండరీ దాటి రారు అనే ఒక కాన్సెప్ట్తో వాళ్ళ ఇన్ఫిల్ట్రేషన్ ఏవైతే మన టెర్రరిస్ట్ గ్రూప్స్ ఉన్నాయో, ముజాహిద్దీన్ గ్రూప్ కానీ, లష్కరే తోబా కానీ, వీటన్నిటికీ సపోర్ట్ ఇస్తూ వాళ్ళని ఉసిగల్పి ఇండియాలో ఒక అన్స్టెబిలిటీ క్రియేట్ చేయడానికి జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ఒక వాళ్ళ ఒక ఏదంటే స్ట్రాటజీ. సో దాన్ని ఇప్పుడు మోదీ సార్ ఎవరైతే మన ప్రైమ్ మినిస్టర్ ఉన్నారో వాళ్ళు plus the cabinet plus defence forces chiefs తీసుకున్న డెసిషన్ అనేది నేను సమర్థిస్తున్నా. ఎందుకంటే ఇప్పటికైనా మనం మేలుకోకపోతే ఈ టెర్రరిజం అనేది మన దేశవ్యాప్తంగా అంటే స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏ విధంగా అయితే మన మావోయిస్టుల్ని మనం అరికట్టగలిగామో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కానీ మన ఇండియాలో వేరియస్ స్టేటస్, ఇప్పుడు ఓన్లీ సమ్ ఎక్స్టెంట్ వరకే ఉంది నక్సలిజం, పీడబ్ల్యూజీ అనేది. సో అదేవిధంగా ఈ మిలిటెంట్స్ని మనం అరికట్టాలంటే మన మెయిన్ ఏదైతే బార్డర్ ఎల్ఓసిలో ఉన్న ఏరియా అదంతా మనం ఆక్యుపై చేసి మన అండర్ కంట్రోల్ తీసుకుంటే మనకి సేఫ్టీగా ఉంటుందని నా అభిప్రాయం.
ఇప్పుడు ఉగ్రదాడికి సంబంధించి ఈరోజు చేసిన స్ట్రైక్స్ రివెంజ్ సరిపోయిందంటారా?
Thank
ఇంకొంచెం ఇంకా చేయాలంటారా?
you. It should be, అంటే ఇంకా డెప్త్గా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఏదైనా పాకిస్తాన్ వాళ్ళు చేసే చర్యలు ఏవైతే ఉన్నాయో దానికి రిటాలియేషన్ కంపల్సరీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
భారత్ తీసుకున్న నిర్ణయాన్ని ఎట్లా చూస్తున్నారు? Operation Sindoor అని పేరు పెట్టారు దీనికి.
Sindoor.
Operation Sindoor surgical strike.
ఎక్కడ స్టార్ట్ చేయాలి? ఓకే,
ఈ సర్జికల్ స్ట్రైక్స్ని మీరు సమర్థిస్తున్నారా? ఎట్లా అనిపిస్తుంది? భారత్ రివెంజ్ కరెక్ట్ తీర్చుకుందా ఉగ్రవాదం పైన?
యా, డెఫినెట్లీ అండి. ఏదైతే ఈ మన ఇండియా తీసుకున్న నిర్ణయం ఉందో ఈ Operation Sindoor అని చెప్పేసి అబ్జల్యూట్లీ కరెక్ట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పహల్గామ్ అటాక్ తర్వాత మన దేశంలో ఎలా అంటే మత కలహాలు అనేది దారితీయడానికి ఎక్కువ కారణాలు ఉన్నాయి. మెయిన్ రీజన్ వచ్చేసి వాళ్ళు మత పేరు అడిగి చంపడం అనేది it's completely wrong అండి.
ప్రపంచ దేశాలను కూడా ఖండించారు.
యా, ప్రపంచాన్ని ఖండించాయి. అది దట్టు వాళ్ళు ఏ మతం అని అడిగి చంపడం అనేది బాగా ఇంపాక్ట్ పడుతుంది మన ఇండియా మీద. సో ఇది ఒక మంచి రివెంజ్ అని చెప్పి అనుకుంటున్నాను. ఇలాంటప్పుడే మనం ఒక యునైటెడ్గా ఉండి మనమేంటో ఇక్కడ మన ఇండియాలో అందరూ ఉన్నారండి. బతుకు తెరువు కోసం మన ఇండియాకి చాలామంది వస్తుంటారు ఇక్కడ. సో ఇక్కడ ముస్లిం, హిందూ ఇలా మత తేడాలు ఏం లేవు. ఇలాంటప్పుడు మనందరం యునైటెడ్గా ఉండి ఎదుర్కొంటే కంపల్సరీగా మనకు ఈ వార్ అనేది ఖచ్చితంగా మనము విన్ అవుతామండి డెఫినెట్లీ.
అంటే పాక్ ప్రధాని ఇప్పటికీ అంటున్నాడు, ఈ దాడి నిన్న జరిగిన తర్వాత మేము ఖచ్చితంగా భారతదేశానికి బదులిస్తాం, వాళ్ళు చేసిన ఈ స్ట్రైక్స్కి సంబంధించి మేము రివెంజ్ తీర్చుకుంటామని ప్రధాని షహబాజే కామెంట్ చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు యుద్ధం చేసేటువంటి ఛాన్స్ ఉందా పాకిస్తాన్?
ఏదన్నా కానివ్వండి, మనకు ఐక్యరాజ్య సమితి అని ఒకటి ఉంటుంది మనకు, ఓకేనా. వాళ్ళు ప్రతి ఒక్క ఏదైనా కానీ ఒక శాంతియుతంగా చేద్దామని చెప్పి చూస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే రెండు దేశాల మధ్య కాదు యుద్ధం, ఒక ఉగ్రవాదానికి మనం జరిగిన లాస్కి, ఓకేనా. మన మెయిన్ మోటివ్ వచ్చేసి ఉగ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పేసి ఈ యుద్ధం అనేది. అది రెండు దేశాల మధ్యనే యుద్ధం జరగదండి, ఓకేనా. ఈ పాకిస్తాన్ అనే వాళ్ళు ఏంటంటే మెయిన్గా ఈ ఉగ్రవాదాన్ని రెచ్చగొడుతున్నారు. వాళ్ళకి జిహాద్ అని ఒక పేరుతో, దేవుడి మతం పేరు మీద ఇలాంటి అరాచకాలు అనేవి సృష్టిస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఆ ఉగ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పేసి మన ఇండియా మెయిన్, ఓకేనా. దీనికి అన్ని దేశాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి అన్నమాట, ఈ ఉగ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పేసి. సో ఈ ఉగ్రవాదాన్ని అణిచివేస్తే బాగుంటుందండి.
ఇప్పుడు ఈ రోజు తీసుకున్న ఈ నిర్ణయం సరిపోతుందా? ఆ రోజు పహల్గామ్ జరిగినటువంటి ఉగ్రదాడికి ఈ రివెంజ్ సరిపోతుందా? ఇంకా చేయాల్సింది ఉందంటారా ప్రభుత్వం?
ప్రెజెంట్ అయితే మనకు న్యూస్లో స్క్రోల్ అవుతుంది అండి. అంటే మనకు డిస్క్లైమర్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ యాడ్స్ రన్ అవుతూ ఉన్నాయి. పీపుల్ సేఫ్టీ కోసం ఎలా ఉండాలి, లైక్ మాక్ డ్రిల్స్ అని చెప్పేసి అవన్నీ. సో అవన్నీ మనం ఫాలో అవ్వాలి. అండ్ మనందరినీ ఒక ఎలా సేఫ్ ప్లేసెస్లో ఎలా ఉండాలని చెప్పేసి, ఇన్ కేస్ ఏమైనా ఎక్కువ లాస్ జరిగే సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మనం అందరం సేఫ్గా ఎలా ఉండాలని చెప్పేసి మనకు మన గవర్నమెంట్ ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూనే ఉంది. ఈ ఇంపాక్ట్ అంటే ఇప్పుడు దీనికన్నా ఇంకా ఎక్కువ చేయొచ్చు. బట్ ప్రజెంట్ అయితే కంపేర్ టు మనకు ఆ పాకిస్తాన్ కంటే మన ఇండియాకే ఎక్కువ సైనిక దళం అనేది ఉంది. కంపేర్ టు వాళ్ళకంటే ఒక 5 lakhs members ఉండొచ్చు, మనకు ఒక 10 lakhs ఉంటుంది. దీనికన్నా ఇంకా బెటర్గా చేయొచ్చండి ఇంకా. సో అట్లా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.